విద్యార్థులకు బంగారు భవిష్యత్తు అందించాలన్న సంకల్పంతో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలకు తోడుగా దాతలు కూడా స్పందించి పాఠశాలల్లో సౌకర్యాల కల్పనకు సహకరించడం అభినందనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు శనివారపేటలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తేజో సూర్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ను నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబుతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ విద్యార్థులకు మంచి భవిష్యత్తు అందించాలన్న ఏకైక లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో విద్యా పథకాలు అమలు చేస్తోందన్నారు. వీటితో పాటు పాఠశాలల అభివృద్ధికి దాతలు ముందుకు వచ్చి సహకారం అందించడం వల్ల మరిన్ని ప్రయోజనాలు కలుగుతాయని చెప్పారు. ప్రస్తుతం డిజిటల్ టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందిందని, దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి విద్యార్థి కంప్యూటర్ శిక్షణ పొందాలని సూచించారు. తేజో సూర్య ఫౌండేషన్ ఎనిమిది కంప్యూటర్లతో కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. అంతేకాకుండా ప్రత్యేకంగా శిక్షకుడిని ఏర్పాటు చేసి విద్యార్థులకు శిక్షణ అందించడం ప్రశంసనీయమని ఎమ్మెల్యే బడేటి చంటి కొనియాడారు. నగర్ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ తేజో సూర్య ఫౌండేషన్ ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని పేర్కొన్నారు. విద్యార్థులు అందుబాటులో ఉన్న అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకుని ఉన్నత విద్యావంతులుగా మారాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో తేజో సూర్య ఫౌండేషన్ నిర్వాహకులు డాక్టర్ జిడ్డు సూర్య సుబ్రహ్మణ్యం, ఇడా chairman Peddaboina Sivaprasad, D E O Venkatalakshmamma, school ప్రధానోపాధ్యాయులు Garapati Prakash, M E O Arun Kumar, B S N L advisory board member Lankalapalli Manikyalarao తదితరులు పాల్గొన్నారు.
కూడా నేర్చుకున్నాక నెలకు మూడు నెలలకు ఒకసారి వీళ్ళకి ఎగ్జామ్ పెట్టండి. కాంపిటీషన్లో ఎవరైతే స్పీడ్ కొడుతున్నారో టెన్ కొడతారు, ట్వంటీ కొడతారు, థర్టీ కొడతారు, ఫిఫ్టీ కొడతారు. ఇవాళ ఫిఫ్టీ కొడితేనే కానీ ఎవరికి కూడా ఉద్యోగం ఇచ్చే పరిస్థితి లేదు. ఎంతోమంది నా దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని పంపిస్తే ట్రైల్కి మాకు ఆ స్పీడ్ సరిపోవట్లేదంటే అందుకని ఇవ్వట్లేదు అంటారు. మీరు ఏ చిన్న ఉద్యోగానికి వెళ్ళాలన్నా టెన్త్ అయిందన్నా కూడా మీ కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చా లేదా అనేది అడుగుతున్నారు ప్రతి చోటన కూడా. సూర్య గారు ముందొచ్చి తెలంగాణతో పాటు ఆంధ్రాలో కూడా నేను ఎక్కువ చేస్తాను చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో అని చెప్పి ఆయన ముందుగానే రెండు స్కూళ్ళు ఎన్నుకున్నారు. భవిష్యత్తులో ఇంకో ఆరేడు స్కూళ్ళు డెఫినెట్గా ఆయన కూడా తీసుకుంటారు. మనం కూడా దానికి ఆయనకి ఎంకరేజ్మెంట్ చేయాలి అంటే మనం ఏం చేయాలి, అందులో మనం సాధించాలి. ప్రతిభని సాధిస్తే ఏలూరులో ప్రతిభ ఎక్కువగా సాధిస్తున్నారు కాబట్టి దీని మీద నేను కాన్సన్ట్రేషన్ చేయాలని ఆయనకు కూడా కలుగుద్ది. కాబట్టి మీరందరూ కూడా దాంట్లో శ్రద్ధ పెట్టాలని పిల్లలందరికీ కూడా మరి జాగ్రత్తలు తీసుకుంటూ మీరు కాంపిటీషన్లో ఫస్ట్ ఉండాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ, అలాగే మీరందరూ కూడా డిసిప్లైన్గా ఇవాళంతా కూడా స్కూల్ యూనిఫామ్ వేసుకొచ్చినందుకు ముందుగా మీ అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. Thank you.
Tejo Surya foundation ద్వారా కంప్యూటర్ ల్యాబ్స్కి ప్రారంభించుకోవడానికి చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారికి, గౌరవ తేజో సూర్య గారికి, గౌరవనీయులు ఇడా చైర్మన్ గారికి, అలాగే డివిజన్ ఇన్ఛార్జీలకు, హెచ్ఎం గారికి, టీచర్స్కి, ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. స్టూడెంట్స్ అందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి కార్యక్రమంలో నేను పాల్గొనడం చాలా సంతోషం. ఎందుకంటే మరి సూర్య ఫౌండేషన్ ద్వారా మరి అనేక సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముఖ్యంగా పిల్లలందరూ చక్కగా ఆరోగ్యంగా ఉండాలి, వారు విద్యలో మరింతగా రాణించాలనే ఒక మంచి ఆలోచనతో మరి ఏదైతే పీరియడ్స్ టైంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అలాగే అలాగే ఇన్సులేటర్ మిషన్స్ని కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది. అలాగే ఏదైతే అవేర్నెస్ ప్రోగ్రామ్ ద్వారా మీకు తెలియజేసేటువంటి ప్రతి ఒక్కటి కూడా మీరు అవగాహన చేసుకొని అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, చదువులో రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి తేజ సూర్య ఫౌండేషన్ ద్వారా ఇంత చక్కటి కార్యక్రమాలు చేస్తున్న మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Government స్కూల్స్లో డిజిటల్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి. ఏవైతే కంప్యూటర్లు ఉన్న స్కూల్స్ ఉన్నాయో వాటిని మెరుగుపరచాలి. మన స్కూల్ లాంటి స్కూల్స్ ఎక్కడైతే గవర్నమెంట్ స్కూల్స్లో ఈ డిజిటల్ ఎడ్యుకేషన్ లేదో వాళ్ళకి మనం చేయూతను అందించాలి అనే సదుద్దేశంతో కంప్యూటర్ ల్యాబ్ ఇనాగ్రేట్ చేసి దానికి కంప్యూటర్ నాలెడ్జ్ కూడా పిల్లలందరికీ, అమ్మాయిలు అబ్బాయిలు అందరికీ కూడా బేసిక్ నాలెడ్జ్ ఆన్ కంప్యూటర్స్ ఇప్పుడున్న టెక్ వరల్డ్లో అది చాలా ఆవశ్యకం. సో ఆ సదుద్దేశంతో మనం ఈ కంప్యూటర్ ల్యాబ్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ కంప్యూటర్స్ని ప్రతి ఒక్క స్టూడెంట్ వాడుకుని వాటి యొక్క నాలెడ్జ్ని యూటిలైజ్ చేసుకుని మీరు మరింత పురోభివృద్ధి చెందాలనేది మా ఉద్దేశం.
అంటే పా పుస్తకంలో పాఠాలు చూసి చెప్పటమే కాకుండా ఇంటరాక్టివ్ బ్లాక్ ప్యానెల్లో పెట్టి చూపించి చెప్పటం వల్ల వాళ్ళు బాగా కంటతగా వస్తుంది, బాగా చక్కగా కాన్సన్ట్రేషన్గా ఉంటున్నారు. దాంతోపాటు పిల్లలు అక్కడ నేర్చుకున్న పాఠాలు కానీ డిజిటలైజేషన్ కూడా కానీ ఈ కంప్యూటర్ ల్యాబ్స్ ఇచ్చి పిల్లలు ఇంకా ప్రాక్టీస్ ఎక్కువ చేయడానికి మరి మన తేజ సూర్య వాళ్ళు సహకరించినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.